మీ కాళ్ళల్లో కనిపించే ఆ blue line just beauty problem కాదు. సైలెంట్ గా స్టార్ట్ అయ్యి తర్వాత ఆపరేషన్ వరకు తీసుకెళ్లే ఒక డేంజరస్ కండిషన్ అని మీకు తెలుసా? ఫ్రెండ్స్, మన బాడీలో బ్లడ్ ని తిరిగి హార్ట్ కి పంపించడానికి ఒక పవర్ఫుల్ హైవే సిస్టమ్ ఉంటుంది. దాన్నే వెయిన్స్ అని అంటారు. కానీ కొన్నిసార్లు ఈ వెయిన్స్ బెలూన్ లాగా ఇన్ఫ్లేట్ అయ్యి బ్లూ పర్పుల్ కలర్ లో కనిపిస్తాయి. వాటినే Varicose Veins అని అంటారు. అయితే వెయిన్స్ అన్నవి ఎందుకు ఇలా డిఫెక్ట్ అవుతాయి? మీరు ఒక డేలో ఎంతసేపు స్టాండింగ్ అంటే నించొని ఉంటున్నారు? Sales job, teacher job, police, nurses, even ఆఫీస్లో లాంగ్ సిట్టింగ్ ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువగా వెయిన్స్ కి ప్రెజర్ జనరేట్ అవుతాయి. ఇంకొక రీజన్ ఏంటంటే వెయిట్ ఎక్కువ ఉండడం, ప్రెగ్నెన్సీ టైంలో హార్మోన్స్ వల్ల అండ్ అలాగే ఏజ్ పెరగడం వల్ల, ఫ్యామిలీలో ఎవరికైనా పాస్ట్ హిస్టరీ ఉంటే అలాంటి వాళ్ళకి ఇది వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాబ్లం చాలా సింపుల్ గా స్టార్ట్ అవుతుంది. తర్వాత కొంచెం హెవీనెస్, కొంచెం లెగ్ పెయిన్, నైట్ టైంలో క్రాంప్స్ లాగా పెయిన్ లాగా వస్తుంది. కానీ కొంతమంది దీన్ని ignore చేస్తూ ఉంటారు, ఇది చాలా నార్మల్ పెయిన్ అని. కానీ నిజం ఏంటంటే అన్ట్రీటెడ్ Varicose Veins మన బాడీలో స్లోగా బ్లడ్ ఫ్లోని బ్లాక్ చేస్తాయి. కొన్ని వర్స్ట్ కేసులో స్కిన్ కలర్ చేంజ్ అవ్వడం, వాపు మరియు అల్సర్ లాగా రావచ్చు. అందుకనే ఇది నార్మల్ ప్రాబ్లం కాదు, సర్క్యులేషన్ ప్రాబ్లం. మన భారతదేశంలో ఈ వ్యాధి అన్నది చాలా సైలెంట్ గా పెరుగుతుంది. పెద్ద పెద్ద cities, long travelling, standing jobs ఇలాంటి వాళ్ళకి ఈ ప్రాబ్లం రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉంటుంది. వరల్డ్ వైడ్ గా చూసుకుంటే చాలా మిలియన్స్ లో ఈ ప్రాబ్లం ద్వారా సఫర్ అవుతున్నారు. కానీ గుడ్ న్యూస్ ఏంటంటే ఇది ఎర్లీగా ఐడెంటిఫై చేస్తే ట్రీట్మెంట్ చాలా simple. Walking, weight control, leg elevation ఇవి వెయిన్స్ కి ఇన్స్టాంట్ హెల్ప్ చేస్తాయి. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ అండ్ symptoms మనకు కనుక వస్తే ఖచ్చితంగా ఒక డాక్టర్ గారిని సంప్రదించాలి. డాక్టర్స్ సజెస్ట్ చేసే కంప్రెషన్ స్టాకింగ్ అన్నది చాలా యూస్ఫుల్ గా ఉంటుంది. సివియర్ అయితే కనుక ఇప్పుడు దీనికి పెయిన్లెస్ లేజర్ ట్రీట్మెంట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇది చాలా యూస్ఫుల్ కూడా. సో ఫ్రెండ్స్, మీ కాళ్ళలో ఇటువంటి బ్లూ లైన్స్ కనుక కనిపిస్తే ignore చేయకండి. కొన్ని కొన్ని బాడీ సిగ్నల్స్ మనం ముందుగానే గమనించి డాక్టర్స్ ని కన్సల్ట్ అవ్వడం చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీరు కొంత నాలెడ్జ్ సంపాదించుకున్నారని నేను ఆశిస్తున్నాను. అలానే ఈ వీడియో కనుక నచ్చితే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ప్రతి ఒక్కరి హెల్త్ అవేర్నెస్ అనేది తెలుసుకోవాలి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.